నమస్కారం అండి, నేను మీ డాక్టర్ శ్రీనివాస్ పోలిశెట్టి. ఈరోజు ఈ వీడియోలో డెలివరీ అయిపోయిన తర్వాత నడుము నొప్పి కారణాలు ఏంటి, వాటిని మనం ఎలాగా రిజాల్వ్ చేసుకోవచ్చు, దాని గురించి మాట్లాడదాం. జనరల్గా అండి, ఫస్ట్ మిత్ ఏంటంటే, అపోహ ఏంటంటే, డెలివరీ అయిపోయిన తర్వాత నడుము నొప్పి రావడం అనేది చాలా కామన్. కానీ దీనికి కారణం నడుంకి ఆపరేషన్ చేసినప్పుడు కానీ, డెలివరీకి పెయిన్లెస్ డెలివరీ కోసం ఇంజెక్షన్ చేసినప్పుడు కానీ నడుము కోసం చేసే ఇంజెక్షన్ వల్ల నొప్పి వస్తుందని చాలా మంది అనుకుంటారు. అది మాత్రం నూటికి నూరు శాతం అపోహ మాత్రమే, దానిలో ఎటువంటి నిజం లేదు. సో మీకు జనరల్గా ఏమవుతుందంటే అండి, మనం చాలా మంది మన మన పాపులేషన్లో, ఇండియాలో చాలా మంది పాపులేషన్లో ఫిట్నెస్ చాలా తక్కువ ఉంటుందండి. అంటే మనం చేసే వ్యాయామం చాలా తక్కువ ఉంటుంది. సో బాడీకి పని చెప్పట్లేదు మనం. సో దీనివల్ల ఏమవుతుందంటే బాడీ జనరల్గా ప్రెగ్నెన్సీ రాకముందు వరకు నార్మల్గా చేసుకునే పనులకి చాలా వరకు మేనేజ్ అవుతుంది, ఇబ్బంది లేకుండా గడిచిపోతుంది. కాకపోతే ఎప్పుడైతే ప్రెగ్నెన్సీ వచ్చిందో బరువు పెరుగుతారు. బరువు పెరగడం వల్ల నడుము మీద ఒత్తిడి ఎక్కువ పడుతుంది. నడుము మీద ఒత్తిడి ఎక్కువ పడటంతో పాటుగా మసిల్స్ అన్ని కొంచెం రిలాక్స్ అయిపోతాయి. ఎందుకంటే డెలివరీ టైంకి వచ్చేసరికి నార్మల్ డెలివరీకి బాడీ చేసుకునే చేంజ్ అది, బాడీలో కొంచెం మజిల్స్ అన్ని రిలాక్స్ చేసుకుంటది, కొంచెం లిగమెంట్స్ అవన్నీ లూజ్ అవుతాయి నడుము దగ్గర. సో ఇవన్నీ అయిపోయిన తర్వాత అది నార్మల్ డెలివరీ అవనివ్వండి, లేకపోతే ఆపరేషన్ డెలివరీ అయినా అయి ఉండొచ్చు. ఈ రెండింటి వల్ల అయిపోయిన తర్వాత మళ్ళీ వీళ్ళు పాత వెయిట్కి ఎంత తొందరగా వస్తే అంత తక్కువ నడుము నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. అలా కానీ వాళ్ళు పాత నొప్పి పాత వెయిట్కి అసలు ఏమాత్రం రాకుండా ఆ డెలివరీ అయిపోయిన తర్వాత వెయిట్ని అలాగే చాలా రోజులు ఆ కంటిన్యూ చేస్తూ ఉంటే, అంటే ఏమాత్రం ఎక్సర్సైజులు చేయకుండా బరువు తగ్గకుండా అలాగే ఉంటే చాలా వరకు నొప్పి మాత్రం తగ్గదు. సో అది తగ్గాలి అంటే మీకు డెలివరీ అయిపోయిన తర్వాత మీకు ప్రెగ్నెన్సీలో వచ్చిన వెయిట్ని ఎంత ఎక్కువ తగ్గిస్తే అంత తొందరగా మీకు నొప్పి తగ్గుతుంది. సో కాబట్టి మీకు ఆపరేషన్ తర్వాత లేకపోతే డెలివరీ అయిపోయిన తర్వాత నడుము నొప్పి రావడానికి కారణం నడుములో అప్పటిదాకా రిలాక్స్ అయిపోయిన కండరాలు మళ్ళీ బిగుతు అవ్వలేదు కాబట్టి మీకు నొప్పి వస్తుంది. ఆ బిగుతు అవ్వాలంటే మీరు కొంచెం బరువు తగ్గాలి, దాంతోపాటు నడుముకి సంబంధించిన ఎక్సర్సైజులు చేయాలి. ఇంకొకటి ఏంటంటే నడుము నొప్పి వీళ్ళకి ఇంకొక ముఖ్య కారణంగా ఎందుకు వస్తుందంటే పడుకున్నప్పుడు పాలు ఇవ్వడం, అంటే బేబీ ఫీడింగ్ ఇచ్చేటప్పుడు పొజిషన్ సరిగ్గా లేకపోవడం, పడుకొని వంకరగా తిరిగి పడుకొని బేబీకి ఫీడ్ చేయడము, అలాగే కూర్చున్నప్పుడు కూడా సరిగా నడుముకి సపోర్ట్ లేకుండా ఫీడ్ చేయడము, ఇలాగా బ్యాడ్ పోస్చర్ అంటే కూర్చునే పద్ధతి కానీ పడుకునే పద్ధతి కానీ సరిగా లేకపోవడం వల్ల వీళ్ళకి నడుము నొప్పి చాలా మందికి వస్తుంది, వచ్చినా కానీ తగ్గట్లేదు. సో నేను చెప్పే సజెషన్స్ ఏంటంటే after delivery either caesarean section అయినివ్వండి లేకపోతే నార్మల్ డెలివరీ అవనివ్వండి, మీరు ఖచ్చితంగా ఫిట్నెస్ మీద దృష్టి పెట్టాలి, బరువు తగ్గాలి. మీరు డెలివరీ టైంకి ఎంత బరువు ఉన్నారో డెలివరీ అయిపోయిన తర్వాత కనీసం ఒక సంవత్సరంలో దానిలో మూడు వంతుల బరువు తగ్గిపోవాలి, అప్పుడు మీకు నడుము నొప్పి రాదు. ఇంకొకటి ఇమీడియట్ డెలివరీ బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చేటప్పుడు, పిల్లలకు పాలు ఇచ్చేటప్పుడు నడుము పొజిషన్ కరెక్ట్ గా ఉండాలి. కూర్చున్నప్పుడు నిటారుగా కూర్చోవాలి, పడుకున్నప్పుడు నడుము స్ట్రైట్ గా ఉన్నట్టుగానే పడుకోవాలి. బేబీ ఫీడింగ్ ఇచ్చేటప్పుడు కూడా వంగిపోయి ఫీడ్ చేయకూడదు, బేబీని సపోర్ట్ గా కొంచెం పైకి ఎత్తుకొని పట్టుకోవాలి కూర్చున్నప్పుడైనా పడుకున్నప్పుడైనా. అప్పుడు మీకు నడుము మీద ఒత్తిడి లేకుండా మీకు నడుము నొప్పి రాకుండా ఉంటది. అంతేగాని నడుము నొప్పి ఆపరేషన్ అప్పుడు లేకపోతే డెలివరీ అప్పుడు నడుముకి ఇంజెక్షన్ చేయడం వల్ల వచ్చింది అనుకుని మాత్రం మీరు అలా వదిలేయొద్దు. దానివల్ల ఎప్పుడూ నొప్పి రాదు. మీ పోస్చర్ మెయింటెనెన్స్, మీ పొజిషన్ మెయింటెనెన్స్, దాంతోపాటు వెయిట్ లాస్ అండ్ ఎక్సర్సైజెస్, దీంతో పాటుగా మీకు కొన్ని బేసిక్ నడుము నొప్పికి సంబంధించిన ఎక్సర్సైజెస్ చూపిస్తున్నాను ఈ వీడియోలో. ఈ వీడియో చూసి ఈ ఎక్సర్సైజ్ రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటే మీకు నడుము స్ట్రెంగ్త్ అవుతుంది, అంత తొందరగా నొప్పి రాకుండా ఉంటుంది, వచ్చినా త్వరగా తగ్గుతుంది. Thank you.
మరింత సమాచారం కోసం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.